ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన బ్రేకింగ్ అప్డేట్, ఏపీలో మరో ఘోర రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. పలువురికి గాయాలు. సో వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాజమండ్రి సమీపంలో ట్రావెల్ బస్ బోల్తా. ట్రావెల్స్ బస్సు అయితే కనుక రాజమండ్రి సమీపంలో బోల్తా పడింది. వివరాలు చూస్తే రాజమండ్రి సమీపంలోని కావేరీ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బస్సు అదుపు తప్పి బోల్తా పడిన ఘటనలో వైజాగ్కు చెందిన యువతి మృతి చెందింది. ఇంకా అంతేకాకుండా ఇరవై మంది వరకు కూడా గాయపడ్డారు. విశాఖపట్నం నుంచి హైదరాబాద్కు బయలుదేరి గత రాత్రి బయలుదేరిన కావేరీ ట్రావెల్స్ బస్సు అర్ధరాత్రి సమయంలో రాజమండ్రి గామన్ వంతెన రహదారిపై బోల్తా పడింది. అంటే గోదావరిపై వేసిన నాలుగో బ్రిడ్జిపై అయితే కనుక ఈ రహదారిపై బోల్తా పడింది. బస్సు బోల్తా పడిన విషయం తెలిసేసరికి జాప్యం జరగడం అంటే లేట్ అవ్వడం అర్ధరాత్రి జరిగింది. ఆ విషయం తెలిసేసరికి కొంచెం లేట్ అయింది. పోలీసులు ఇతర సహాయక సిబ్బంది చేరుకునేలోపు క్షతగాత్రులందరూ కూడా గంట పాటు విలవిల్లాడారు. రాజమహేంద్రవరం నుంచి ఆరు అంబులెన్సులు కాతేరు కొంతమూరు మధ్య వంతెన ఘటనా స్థలానికి అయితే చేరుకున్నాయి. క్షతగాత్రులందరినీ కూడా రాజమహేంద్రవరం గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే తరలించారు. వీరంతా కూడా విశాఖపట్నం, అన్నవరం ప్రాంతాలకు చెందిన వారుగా అయితే తెలుస్తోంది. ముఖ్యంగా చూస్తే వీరిలో ఇరవై ఐదేళ్లలోపు విద్యార్థులే ఎక్కువగా ఉన్నారని చెప్తున్నారు. క్రేన్ సహాయంతో రాత్రి ఒంటి గంట సమయంలో బోల్తా పడిన బస్సును తొలగించి కింద ఉన్న మరికొంతమందిని కూడా రక్షించారు. వారంతా కూడా బస్సు కింద ఖాళీ ప్రదేశంలో ఇరుక్కోవడంతో ప్రాణాలతో బయటపడగలిగారు. ఎస్పీ నరసింహ కిషోర్ ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు పర్యవేక్షించారు. గాయపడిన వారిలో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉండడంతో కాకినాడ జిల్లా ఆసుపత్రికి అయితే తరలించారు. ప్రమాద సమయంలో నలభై మంది ప్రయాణికులు బస్సులో ఉన్నారు. హైదరాబాదులోని సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం కోసం పరీక్ష రాసేందుకు వెళ్తున్న విద్యార్థి, విశాఖకు చెందిన విద్యార్థి కళ్యాణి అనే యువతి ఘటనా స్థలంలోనే మృతి చెందడంతో తీవ్ర విషాదంగా మారింది. ఈ ఘటనపై రాజమండ్రి టౌన్ పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు.